Kamal Haasan కుమార్తెగా ఇండస్ట్రీకి పరిచయమై తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటి శృతి హాసన్ లేటెస్ట్గా ఓ ఇంటర్వ్యూలో శృతి తన చిన్ననాటి విషయాలను పంచుకుంది. తన పేరెంట్స్ విడాకులు తీసుకున్న టైంలోనే తన జీవిత పాఠం నేర్చుకున్నట్లు పేర్కొంది. శృతి హాసన్ మాటల్లోనే, నేను ఇండస్ట్రీకి రావడానికి ముందు నా లైఫ్లో ఏం జరిగిందో చాలా మందికి తెలియదు. నా పేరెంట్స్ విడిపోయినప్పుడు ఎంతో కుంగిపోయాను. వారిద్దరు సపరేట్ అయ్యాక నేను అమ్మతోనే ఉన్నాను. అప్పటి వరకు ఉన్న జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. చెన్నై నుంచి ముంబైకి షిఫ్ట్ అయ్యాం. లగ్జరీ లైఫ్ దూరమైంది. అప్పటి వరకు మెర్చి మేరీ బెంజ్ కారులో తిరిగి నేను లోకల్ ట్రైన్లో జర్నీ చేశాను. రెండు రకాల జీవితాలు చూశాను. ఇండస్ట్రీకి వచ్చాక నాన్నతో ఎక్కువగా ఉంటున్నాను. విదేశాల్లో మ్యూజిక్ నేర్చుకున్నాను. నాకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాను. స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో జీవిస్తున్నానంటూ ఎమోషనల్ అయింది. కాగా శృతి హాసన్ పేరెంట్స్ కమల్ హాసన్, సారిక 2004లో విడిపోయిన సంగతి తెలిసిందే. ఇక సినిమాల విషయాలకు వస్తే ప్రస్తుతం శృతి కూలీ మూవీలో నటిస్తుంది. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ దీన్ని రూపొందిస్తున్నారు. నాగార్జున, ఉపేంద్ర తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఆగస్టు 14న ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది.